హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఇవాళ అయితే మనము snaks రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఏదైనా snaks తినాలని అడిగితే ఈ విధంగా అయితే ఒకసారి స్నాక్స్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టండి. ఈ రెసిపీని మనం తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఈ రెసిపీని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా అయితే మనము ఒక 3 బంగాళాదుంపలు తీసుకొని వాటిని అయితే ఉడికించేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత పైన పొట్టు మొత్తం తీసేసి ఈ బంగాళాదుంపలు మనము బాగా మెత్తగా అయితే మెదుపుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా మనము బాగా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకైతే మనము టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. బంగాళాదుంపలు ఉడికించేటప్పుడన్నా వేసుకోవచ్చు, లేకపోతే ఉడికించేసుకున్న తర్వాత ఇందులోకైతే సాల్ట్ అయితే వేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకైతే చిల్లీ ఫ్లేక్స్ ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకోవాలి. ఇందులో చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలానే కొద్దిగా కారం, గరం మసాలా వేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ మసాలాలన్నీ వేసుకొని ఒకసారి అంతా మనము బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇందులో వేసుకునే మసాలా అంతా మనకు చక్కగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా అంతా ఒకసారి మనము బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అయితే మనము కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము ఈ రెసిపీని అయితే తయారు చేసుకోవడానికి బ్రెడ్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు మనము ఇలా ఒక 4 బ్రెడ్ స్లైస్లు తీసుకుందాం. ఇలా ఇప్పుడు ఈ బ్రెడ్ పైన అయితే మనము ముందుగా కలిపి పెట్టుకున్న బంగాళాదుంప మిశ్రమాన్ని ఇలా ఈ బ్రెడ్ పైన అంతా అప్లై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ బంగాళాదుంప మిశ్రమాన్ని అంతా ఇలా బ్రెడ్ పైన అంతా అప్లై చేసుకున్న తర్వాత పైనుంచి ఇలా ఇంకొక బ్రెడ్ని అయితే పెట్టుకోవాలి. చూసారు కదా, అన్నిటినీ ఈ విధంగా మనము తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఒక చాక్ తీసుకుని ఇప్పుడైతే బ్రెడ్ని అయితే మనము ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా ఒక 4 పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా ఈ బ్రెడ్ని అయితే మనము మరీ పెద్ద ముక్కల్లా కాకుండా ఈ విధంగా అయితే మనము చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవడం వల్ల పిల్లలు తినేదానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా అన్నిటినీ మనము కట్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ కట్ చేసుకుని కాసేపు అయితే పక్కన పెట్టుకుందాం. అలానే ఇప్పుడైతే మనము ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకైతే ఒక కప్పు దాకా శనగపిండి వేసుకోవాలి. ఇలా ఇందులోకి శనగపిండి వేసుకున్న తర్వాత ఇందులోకైతే మనము టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా చిల్లీ ఫ్లేక్స్, అలానే చిటికెడంతా మనము ఇందులోకి వంట సోడా వేసుకోవాలి. అలానే ఇందులోకైతే ఒక పావు టీ స్పూన్ దాకా వాము వేసుకోవాలి. అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకైతే మనము కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని అయితే మనము బజ్జీల పిండిలాగా కలుపుకోవాలి. ఇలా ఈ పిండిలో మనకు ఎక్కడికని ఉండలు లేకుండా ఈ విధంగా అంతా మనము చక్కగా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ విధంగా అయితే మనము చక్కగా కలుపుకోవాలి.
చూసారు కదండి, ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఈ పిండిని అయితే మనము కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే మనము డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద ఇలా పెనంలోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుందాం. ఇలా ఈ ఆయిల్ మనకు చక్కగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకైతే మనము ముందుగా అయితే బ్రెడ్ని అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బ్రెడ్ ముక్కలు అయితే తీసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకుని శనగపిండిలో ఆ బ్రెడ్ ముక్కని ఇలా మనము డిప్ చేసుకుని కాగుతున్న ఆయిల్లోకి అయితే ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్లోకి వేసుకున్న తర్వాత మంటను మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకి ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా మనకు మంచి కలర్ వచ్చేదాకా మనము ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా రెండు వైపులా మనకు మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ రెసిపీని అయితే మనం తయారు చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా తక్కువ టైంలో మనము ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూసారు కదా, ఇవిలా మనకు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని అయితే మనము ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇదే విధంగా మిగిలిన కూడా ఆయిల్లోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, చాలా సింపుల్గా మనమైతే ఈ స్నాక్స్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాం. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. మీరు ఒకసారి ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి.